Hi friends, welcome to Telugu inti vantalu. నేను మీ మాధవి. ఈరోజు మనం తురిమిన పచ్చడి చేసుకుందామా. ఇది నిల్వ పచ్చడి, పక్కా కొలతలతో చేసుకుందామా. అయితే నేను ఇక్కడ పెద్ద సైజువి నాలుగు కాయలు తీసుకున్నానండి. కాయలు ఎప్పుడైనా సరే గట్టిగా ఉండాలి, తెల్లగా ఉండాలి. కాయ గట్టిగా పుల్లగా ఉందనుకోండి పచ్చడి చాలా రోజులు నిల్వగా ఉంటుందండి, లేదా తొందరగా పాడవుతుంది. కాబట్టి కాయ చూసి తీసుకోండి. కాయ కడిగేసి నేను ఒక అరగంట సేపు అలా ఆరబెట్టాను. కాయ అస్సలు తడికి ఉండకూడదు. తర్వాత దాని పొట్టు తీసేసి తురుముకుందామండి. హోల్స్, పెద్ద హోల్స్ ఉన్న సైడ్ నుంచి తురుముకుందాం. కొద్దిగా మనం తురిమినవి పెద్ద పెద్ద పీసెస్గా ఉంటే చూడడానికి తినడానికి చాలా బాగుంటుంది. ఇలా అన్ని కాయలకి పొట్టు తీసేసి మనం మొత్తం తురిమి ఇలా పక్కన పెట్టేసుకుందామండి. మొత్తం తురిమేసుకోవాలి. చూడండి, మనం పెద్ద హోల్స్ నుంచి తురుముకున్నాం కాబట్టి ఇలా పీసెస్ పీసెస్లా కనపడుతుంటాయి. అదే సన్న సైడ్ నుంచి తురుముకున్నాం అనుకోండి మెత్తగా అయిపోతుంది. కాబట్టి కొద్దిగా తురిమింది కనపడాలి కదా, ఏదైనా సరే మంచిగా కనపడాలి కదా. ఇప్పుడు ఆ తురిమినది మొత్తము నేను మెజర్మెంట్తో చూపిస్తున్నాను. నేను ఈ మా ఇంట్లో ఉన్న గిన్నెతో నాలుగు గిన్నెలు తురిమిని తీసుకున్నానండి. అంటే మీ ఇంట్లో ఏ మెజర్మెంట్ అయినా తీసుకోండి మీరు. ఈ గిన్నెతో నాలుగు గిన్నెలకు మెజర్మెంట్ నేను చెప్తున్నాను. నాలుగు గిన్నెలకి నేను హాఫ్ కప్పు ఉప్పు వేసుకుంటున్నాను. సేమ్ మనం మామిడికాయ వేసుకున్న ఆ గిన్నెతోనే అరకప్పు ఉప్పు వేసుకుందాము. ఒక కప్పు కారం వేసుకుందాము. నేను ఈరోజు ఇంట్లో కారమే వేసుకుంటున్నాను, మేము ఇంట్లో పట్టించుకున్న కారం కాబట్టి. మీరు లేదా త్రీ మ్యాంగో అయినా మా పచ్చళ్ళకి వేసుకునే సపరేట్ కారం వస్తుంది, ఆ కారం అయినా వేసుకోవచ్చు. ఇది కలర్ చాలా బాగా వస్తుంది, అలాగే అలాగే స్పైసీగా ఉంటుందని నేను ఇదే వేసుకున్నాను. కొద్దిగంత పసుపు వేసి మొత్తం కలిపేసుకుందామండి. నేను చేయితోనే కలుపుకుంటున్నాను, చేతితో కలుపుతుంటే మొత్తం కలుపుకోవచ్చు. ఇప్పుడు రెండు స్పూన్ల ఆవాలు, అర స్పూను మెంతులు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే చాలండి, మరీ ఎర్రగా చేయకండి. మాడిపోయినాయి అనుకోండి చేదు వచ్చేస్తుంది, అసలు టేస్ట్ కూడా మొత్తం మారిపోతుంది. అవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని మనము తురిమిన మామిడికాయ ఉంది కదా దాంట్లో వేసేసుకుందాము. అదే గిన్నెతో నేను రెండు గిన్నెల నూనె వేడి చేసుకున్నానండి. దాంట్లో జీలకర్ర ఆవాలు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడు నల్లగా కానివ్వకూడదు, జస్ట్ చిటపటలాడేటప్పుడు కచ్చా పక్కాగా దంచుకున్న వెల్లుల్లిపాయ వేసుకుందాం. వెల్లుల్లిపాయ కూడా లైట్గా కలర్ రాగానే దాంట్లో ఎండుమిరపకాయలు వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. ఇది చల్లారాలండి, మొత్తం చల్లారాలి. మొత్తం చల్లారిన తర్వాత మనం తురిమి అన్ని మసాలా కలిపి పెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, ఇది నూనెలో కలిపేసుకుందామండి. చూడండి, ఇది కలుపుకున్న తర్వాత చూడగానే తినాలనిపిస్తుంది. కానీ రెండు రోజులు పెట్టండి. రెండు రోజులు పెట్టుకుంటే మొత్తం ఊరుకుంటుంది, మసాలా మొత్తం తురిమిన దానికి పట్టుకొని బాగుంటుంది. నూనె కూడా పైకి వచ్చేస్తుంది కాబట్టి ఇప్పటికిప్పుడు తినొచ్చు. రెండు రోజులు పెడితే ఊరినట్టు అవుతుంది కాబట్టి మీరు ఇప్పుడు కావాలంటే వేడి వేడి అన్నం కొద్ది నెయ్యి వేసుకొని ఫ్రెష్ పచ్చడి చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. తిని ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. కానీ ఈ పచ్చడికి మర్చిపోయింది ఒక్కటే అండి, ఏది తడి ఉండకూడదండి. కాయ కానివ్వండి, స్పూన్స్, చేతులు, మనం వేసుకునే పచ్చడి దేంట్లో వేసుకుంటున్నాం అది కూడా అస్సలు తడిగా ఉండకూడదు. తడిగా ఉందంటే పచ్చడి తొందరగా పాడవుతుందండి. ఇది ఒక్కటి మర్చిపోకండి.